ఆదిలాబాద్ బీజేపీ క్యాంప్ ఆఫీస్లో ఎంపీ నగేష్తో కలిసి ఎమ్మెల్యే పాయల్ శంకర్ జాతీయ జెండాను ఎగురవేశారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కంది శ్రీనివాసరెడ్డి క్యాంప్ ఆఫీస్లో పార్టీ కార్యకర్తలతో కలిసి కంది శ్రీనివాసరెడ్డి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. శాంతినగర్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రి జోగు రామన్న కార్యకర్తలతో కలిసి జాతీయ జెండాను ఎగురవేశారు.
ఎందరో ఆదర్శ మర్తులు సారథ్యంలో ప్రజాస్వామ్యం లౌకిక వ్యవస్థను పునాదిగా రూపొందించి రాజ్యాంగ ద్వారా నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్ న మనం దేశం గణతంత్ర రాజ్యంగా ఆవిర్భవించింది. దేశ స్వాతంత్ర్యం కోసం తమ జీవితాలను త్యాగం చేసిన అమరులకు, రాజ్యాంగ వ్యూహకర్తలకు ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాము. భారత రాజ్యాంగ ఆవిర్భించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరులోకి అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వంటి నాలుగు పథకాలు ఈ
ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందేలా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. ఆదిలాబాద్ పరేడ్ మైదానంలో ఘనంగా జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో జిల్లా ఎస్పీ గౌస్ అలంతో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. పరేడ్ మైదానంలో జాతీయ జెండాను కలెక్టర్ ఆవిష్కరించారు. వేడుకల్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఉత్తమ ఉత్తమమైన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ప్రగతి నివేదికను జిల్లా కలెక్టర్ రాజర్షి షా చదివి వినిపించారు.
పూర్తి చేసుకొని.